హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇది చూసిన వెంటనే మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది, ఇది తిరుపతి అండి. తిరుపతికి అయితే వచ్చాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ రావడానికి అయితే కుదరలేదండి. 1 ఇయర్ నుంచి కూడాను. ఆ దేవుడి దయ ఉంటేనే కదా మనం ఎక్కడికైనా వెళ్ళగలము. తిరుపతికి వెళ్ళాలి అనుకున్న ప్రతిసారి ఏదో ఒక అడ్డంకులు అయితే వస్తూనే ఉంటాయండి చాలామందికి. నాకు కూడా అలాగే అయిపోయింది. ఈసారి ముందు ముందు ప్లాన్ చేస్తే అవ్వదు అని చెప్పేసి అప్పటికప్పుడు అనుకొని వచ్చేసామండి. నైట్ అనుకున్నాము, మార్నింగ్ అయితే బయలుదేరిపోయి వచ్చేసామండి. ముందు ప్లాన్ వేసుకుంటే ఎక్కడికైనా సరే, తిరుపతికి కానీ ఏ పుణ్యక్షేత్రాలైనా సరే కానీ అది పోస్ట్ పోన్ అవుతుంటాయి కానీ ఎందుకని అవ్వదు. సడన్గా ఎలాంటి ప్లాన్ లేకుండా బయలుదేరినప్పుడైతేనే సక్సెస్ అవుతున్నాయి. ఇక్కడ చూసారా, పైన రెండు కొండల మధ్యలో అయితే శంకు చక్రాలు ఉన్నాయి కదా, అక్కడ అండి. కింద నుంచి ఎవరైనా అబ్జర్వ్ చేస్తుంటే చెప్పండి. ఇక్కడ మనం చెకింగ్ అవుతూ ఉంటాయి కదా, అక్కడ ఇక్కడ దూరం నుంచే చూడాలి వెహికల్స్ నుంచి, అప్పుడు కనిపిస్తాయి మనకి. ఆ రెండు కొండల మధ్యలో ఉంది కదా, అక్కడండి గుడి. తిరుమలకు వెళ్ళేటి ప్రతి ఒక్క వెహికల్స్ అండి, మన ప్రైవేట్ వెహికల్స్ కానీ లేదంటే ఆర్టీసీ బస్సులు అందుకుంటాయి కదా, ప్రతి ఒక్క వెహికల్ని ఇక్కడ కంపల్సరీ చెక్ చేసే పంపిస్తారండి. లగేజ్ అంతటిని కూడా ముందైతే తీసుకోవాలి. ఇది మార్నింగ్ 5:30 అండి. అప్పటికే చూసారా ఎన్ని వెహికల్స్ అయితే ఉన్నాయో వెళ్ళడానికి. మేము బ్యాగులు తీసుకొని ముందైతే చెకింగ్ చేసుకొని వచ్చేసాము బయటికి. ఇంకా కార్ రావాలి కదా, ముందు చాలా వెహికల్స్ ఉన్నాయి. ఆలోపు కొన్ని ఫొటోస్ దిగుదామని చెప్పేసి ఇక్కడైతే ఫొటోస్ దిగుతున్నామండి. మా పిల్లలు నేను కూడాను. బ్యాగులను తీసేసుకొని లగేజ్ అయితే అయిపోయింది మొత్తము చెకింగు. తర్వాత కార్లు బస్సులు అవి కూడా అన్నీ చెకింగ్ అయిపోయిన తర్వాతే బయటకు వదులుతారు కదా. మా కార్ అయితే వచ్చేసిందండి. మా ఆయన కూడా వచ్చాడు. ఒక ఫోటో అయితే దిగాము. కార్ చూడండి, మొత్తం ఫుల్ వర్షం అండి రోడ్ మీద. మనకు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు కూడాను కార్ మొత్తం రెడ్ కలర్ అయిపోయింది, మట్టి అంతా నిండిపోయింది. బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడాను దిగి చెకింగ్ చేసుకొని తర్వాత ముందుకు వచ్చేసి మళ్ళీ అందరూ ప్యాసింజర్లు అయితే ఎక్కుతున్నారండి. ఓన్ వెహికల్స్, క్యాబ్స్ అవి తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా ఈ విధంగా బ్యాగులు పట్టుకొని అయితే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. అందరూ ఎవరి కార్లు వల్ల వచ్చిన తర్వాత లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసేసుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నారండి. మేము కూడా బయలుదేరిపోయాము. ఇంకా తిరుమలకి అయితే బయలుదేరిపోయాము. ఇంకా ఇప్పుడు అంటే ముఖ్యంగా మొక్కులు తీర్చుకోవడానికి అయితే బయలుదేరామండి. ఫస్ట్ మొక్కు అనమాట ఇది తిరుపతికి. మా అబ్బాయికి మెడిసిన్లో ఫ్రీ సీట్ వస్తే తిరుమలకి వచ్చి గుండు గీయించుకుంటామని చెప్పేసి మొక్కుకున్నాము. 1 ఇయర్ అయిపోతుంది, అయితే మొక్కు తీర్చడానికి అయితే అవ్వట్లేదండి. ఎప్పుడు రావాలన్నా కానీ కుదరలేదు. స్టార్టింగ్ రిజల్ట్స్ వచ్చినప్పుడే వద్దామంటే అప్పుడు కౌన్సిలింగ్ హడావుడి, పోస్ట్ పోన్స్, ఎగ్జామ్స్, రిజల్ట్స్ ఇదంతా చాలా గందరగోళం అయిపోయింది పోయినసారి. తర్వాత వెంట వెంటనే అన్నీ కుదరలేదు, కాలేజీలో జాయిన్ చేయడం అవన్నీ కూడాను. తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి అలా అయిపోయింది. 1 ఇయర్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి.
3 డేస్ హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి సడన్గా అనుకోకుండా ఈ ట్రిప్ అయితే పెట్టేసుకున్నాము. ఒకటన్నా అయిపోతుంది మొక్కులు అని చెప్పేసి. తిరుపతి అంటేనే ఒక ఎమోషన్ అండి. తిరుపతి చూడని వాళ్ళు ఉంటారు అసలు చెప్పండి? ముఖ్యంగా మన తెలుగు వాళ్ళైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. మరి కొంతమంది 1 ఇయర్కి ఒకసారి, కొంతమంది 6 నెలలకు ఒకసారి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారండి. ఆ దేవుడి దయ ఉంటేనే కదా ఏదైనా కానీ చేయగలము. ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఆయన అనుమతి కంపల్సరీ ఉండాలి. అనుమతి ఉంటేనే కన్నా వెళ్తాము, లేదంటే లేదండి. ప్రతి ఒక్కరైతే చూసే ఉంటారు. నేనైతే మా పెళ్ళైన తర్వాత ఇది మూడోసారి అండి రావడం తిరుపతికి, అంతే. ఎక్కువ సార్లు అయితే రాలేదు. ఫస్ట్ ఒకసారి వెళ్ళాము పిల్లలతోటి, మేము ఓన్లీ మేము నలుగురము. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ తోటి అలా అయితే వెళ్ళాము ట్రైన్లకండి. సెకండ్ సారి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ తోటి స్టెప్స్ దారి ఉంటుంది కదా, అలా ఎక్కి అయితే వెళ్ళామండి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. తర్వాత నుంచి ఎప్పుడు వెళ్దామన్నా కానీ కుదరలేదు. మళ్ళీ ఇన్ని రోజులకు తిరుపతికి అయితే వచ్చామండి. అది కూడా మా అబ్బాయి మొక్కు ఉంది తీర్చుకుందామని చెప్పేసి ఇప్పుడైతే వచ్చాము. అనుకోకుండా సడన్గా అయితే బయలుదేరామండి. స్టార్టింగ్ సెకండ్ ఇయర్లో, ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే ముడుపు కట్టామండి వెంకటేశ్వర స్వామికి. ఫ్రీ సీట్ వస్తే కంపల్సరీగా వచ్చి మొక్కు తీర్చుకుంటామని చెప్పేసి అని. అంటే మనం కష్టపడాలి, ఆ కష్టానికి తగ్గ ఫలితం దేవుని ఏమని మొక్కుకోవాలి, అంతేకాని మొత్తానికి గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కని అయితే అనుకూడదు కదండి. మనం కష్టపడితేనే కదా ఏదైనా సాధించగలము. మన కష్టంతో పాటుగా దేవుడి దయ కూడా ఉండాలి అని చెప్పేసి దేవుడికైతే మొక్కుకున్నామండి. మళ్ళీ దీన్ని కాంట్రవర్సిటీ అయితే చేయకండి. ఈ ఘాట్ రోడ్లు అయితే చాలా బాగుంటాయండి. ఫస్ట్ టైం ఇలా వెహికల్స్లో వెళ్ళడము. 2 టైమ్స్ వచ్చాము కానీ అలా వెళ్ళాము, బస్సులో వెళ్ళాము. నాకు అది కిందికి ఇలా చూడడం అంటే చాలా భయం అండి. టర్నింగ్లు అందుకప్పుడు మొత్తం ఇట్లా వామిటింగ్స్ వచ్చినట్లు అలా అయితే అవుతూ ఉంటుంది. నార్మల్గానే కారు పడదు. మేము కారు కొన్న తర్వాత కొద్దిగా ఓకే బెటర్ అనిపించింది. కిందికి ఇలా చూడడం అంటే అసలు చాలా భయము. అది విండో కూడా ఓపెన్ చేయలేదండి. ఇలా కెమెరా ఫోన్ ఇలా పెట్టేసి అయితే షూట్ చేస్తున్నాను నేను. కింద చూస్తుంటే మనం పైకి వెళ్తున్న సరికి కిందికి డౌన్కి ఇలా ఉంటుంది. తిరుపతి చాలా బాగుంది అప్పుడు వ్యూ అయితే. మీలో ఎంతమంది తిరుపతిని చూశారు, చూసింటే ఎన్నిసార్లు తిరుపతి చూశారు అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. అంటే తిరుపతి అంటే కింద కాదండి, పైన తిరుమల. ఆ తిరుమల దర్శనం తర్వాత పైన చుట్టుపక్కల అన్ని ప్లేసెస్ ఉన్నాయి కదా, ఆ ప్లేసెస్ అన్నిటిని కూడా ఎంతమంది చూశారు అని చెప్పేసి అయితే కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇది మా పెళ్ళైన తర్వాత ఇది థర్డ్ టైం అని చెప్పాను కదా. అలాగే మీరు కూడా ఎన్నిసార్లు అయితే విజిట్ చేశారో చెప్పండి నాకు. రోడ్డు పక్కన కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది అండి. మధ్యలో మిల్లర్స్, జేసీబీలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఫస్ట్ టైము డ్రైవింగ్ ఇట్లా అంటే పైకి కొండ మీదకి ఇలా వెళ్ళడము అని చెప్పేసి కాస్త స్లోగానే అయితే వెళ్తున్నామండి. ముందు ఇవంతా కూడా వాళ్ళ క్యాబ్లు అవి ఉంటాయి కదా, వాళ్ళు ప్రతిరోజు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కొద్దిగా క్రాస్ చేసేసుకుంటూ స్పీడ్గా అలా అయితే వెళ్తూ ఉన్నారు. మేమైతే కాస్త స్లోగానే వెళ్తూ ఉన్నాము.
First time driving, first time ఇలా అనమాట. ఈ టర్నింగ్లో ఇలా సైడ్కి అలా చూస్తే బీభత్సంగా భయం వేస్తుంది నాకైతే. మీకు కూడా ఎంతమందికి భయం వస్తుంది ఇలా అయితే చెప్పండి. తర్వాత మేము బయలుదేరింది అయితే మార్నింగ్ ఇక్కడ 7కి హైదరాబాద్లో బయలుదేరామండి. ఈవినింగ్ 5:30 వరకు అయితే తిరుపతికి చేరుకున్నాము. ఆ తిరుపతిలోనే మనకు కింద రైల్వే స్టేషన్ దగ్గర అలాగే శ్రీనివాస మండపం అందుకుంటుంది కదా మనం ఉండడానికి స్టే చేయడానికి అక్కడ, అలాగే అలిపిరిలో కూడా మనకు దర్శనం టికెట్స్ అనేవి ఇస్తారండి. నెక్స్ట్ డే మనం ఈరోజు బయలుదేరితే నెక్స్ట్ డేకి అయితే ఈవినింగ్ రోజు అంటే 5, 5:30కి అలా అయితే కౌంటర్ ఓపెన్ ఉంటుందండి. అక్కడ క్యూ ఉంటాయి. క్యూ లైన్లో నిల్చుంటే మనకు దర్శనం టికెట్స్, సర్వదర్శనానికి టికెట్స్ అయితే ఇస్తారు మనకి. ఆ టికెట్స్ ఉన్నాయనుకోండి మనం పైకి వెళ్ళి ఈజీగా ఆ టైం వరకు దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. దర్శనం టికెట్లు లేకపోతే చాలా కష్టం అయిపోతుందండి. 12 గంటల నుంచి మినిమం ఒక 1 డే, 1.5 డే అలా పడుతుంది మనకు దర్శనం కోసము. అంతసేపు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అందుకైతే చాలా కష్టమండి. అంతసేపు లైన్లో ఉండలేరు కదా. అలా కాకుండా మనం మెట్లెక్కి వెళ్ళే వాళ్ళకైతే మధ్యలోనే మనకి టికెట్స్ ఇస్తారు, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. డైరెక్ట్ మనం కొండపైకి ఎక్కే వాళ్ళకైతే ఈ విధంగా వెహికల్స్లో వెళ్ళే వాళ్ళకి కిందనే టికెట్స్ తీసుకొని దర్శనానికి తర్వాత ఎక్కడం బెటర్ అండి. మేము కూడా అలాగే చేసాము. సాయంత్రం వెళ్ళేసి అక్కడ అలిపిరిలో టికెట్స్ అయితే ఇస్తున్నారని చెప్పేసి అంటే అలిపిరిలో దర్శనానికి టికెట్స్ తీసుకున్నామండి. ఆ టికెట్స్ తీసుకుని వెళ్ళడానికి ముందు ప్రతి ఒక్కరిది ఆధార్ కార్డ్ అయితే ఉండాలండి. ఆధార్ కార్డ్ చూసి మనది ఫోటో తీసుకున్న తర్వాతే మనకు టికెట్ అనేది ఇస్తారు అక్కడ కౌంటర్లో. దాంట్లో టైం వస్తుంది మనకు దర్శనానికి ఏ టైం అని చెప్పేసి నెక్స్ట్ డేకి. ఆ దర్శనం టికెట్లు ఉన్నాయనుకోండి మనం పైకి వెళ్ళి రూమ్స్ అవన్నీ తీసుకొని ఫ్రెష్ అయ్యేసి ప్రశాంతంగా దర్శన టైం వరకు వెళ్ళేసి దర్శనం అయితే చేసుకొని ఫ్రీగా వచ్చేయచ్చు. చాలా బాగుంటుంది. అలాగా టికెట్స్ లేకపోతే చాలా ప్రాబ్లం అయిపోతుందండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మాత్రం ఈ మాత్రం గుర్తుపెట్టుకోండి, తిరుపతికి వెళ్ళినప్పుడు చాలా ఈజీగా దర్శనం అయిపోతుందండి. మామూలుగా మనం సర్వదర్శనానికి ఇట్లా మామూలుగా కాకుండా 300 ఇవి టికెట్స్ ఉంటాయి కదా, 3 మంత్స్ బిఫోర్ బుకింగ్ వాళ్ళకైతే ప్రాబ్లం లేదండి. డైరెక్ట్ అప్పటికప్పుడు అనుకుని వెళ్ళే వాళ్ళకి ఈ విధంగా బెటరు. తిరుమలకైతే వచ్చేసామండి. ఇంక రూమ్ కోసం అయితే మా పిల్లలందుకు వెళ్ళేసి వచ్చారు. మనకు మెసేజ్ వచ్చిన తర్వాత రూమ్ అలాట్ అవుతుంది, వెంటనే అయితే ఇవ్వరండి. ఇంతకుముందు వెంటనే మనకు కీస్ ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా అయితే ఇవ్వట్లేదండి. మన ఫోన్కి మెసేజ్ వస్తుంది, ఆ టైం తర్వాత హాఫ్ అన్ అవర్లో మనం రూమ్ అయితే అలాట్ చేసుకోవాలి. కీస్ అక్కడ ఇస్తారనమాట. సరే అప్పటి వరకు అని చెప్పి టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి పిల్లలు అందుకు ముక్కలు ఉన్నాయి కదా గుండు చేయించుకుంటామని చెప్పేసి గుండు చేయించుకున్నారు.
మా ఆయన, ఈ పిల్లలిద్దరు కూడా గుండు చేయించుకున్నారు. నేనైతే 3 కత్తెరలు ఇచ్చానండి, గుండు అయితే చేయించుకోలేదు. అయిపోయిన తర్వాత రెడీ అయ్యేసి మరి టైం ఎలాగుంది షాపింగ్ చేద్దామని చెప్పేసి అలా బయలుదేరిపోయాము. ఇక్కడ మధ్యలో ఉంటుంది కదా వెంకటేశ్వర స్వామిది మొత్తం ఇక్కడ. అక్కడ అయితే ఫోటోలు ఫుల్ జనాలు ఉన్నారండి ఫోటోలు దిగడం కోసము. మేము కూడా ఒక 2 ఫోటోలు దిగేసి వద్దామని చెప్పేసి అక్కడ దాకా అయితే వెళ్ళిపోయాము. అంటే దర్శనానికి ఇంకా టైం ఉంది, రూమ్ కూడా అలాట్ అవ్వలేదండి లగేజ్ షిఫ్ట్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగుతున్నాము. తిరుపతి అంటే మనం దర్శనం తర్వాత షాపింగ్ ఫుల్గా ఉంటుంది కండి. గాజులు ఆల్మోస్ట్ అంతా షాపింగ్ అదే ఉంటుంది. గాజులు, బ్యాగులు, లేకపోతే పూజా సామాగ్రి ఆల్మోస్ట్ అంతా అదే షాపింగ్ ఉంటుంది ఇక్కడ. తిరుపతికి వచ్చిన మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒకటైతే కొనడం బాగా అలవాటు అందరికీ కూడాను. నేనైతే కంపల్సరీగా గుర్తుగా ఏదో ఒకటి అయితే కొంటానండి. అలా షాపింగ్ చేద్దామని చెప్పేసి బయలుదేరిపోయాము ఇక్కడికి. గాజులు ఫస్ట్, కొన్ని చైన్స్ అవి అయితే చూస్తున్నాను. రేట్స్ కూడా బాగా ఎక్కువ చెప్తారండి. మనం కంపల్సరీగా బేరాలు అయితే ఆడాలి ఇక్కడ. కొన్ని షాపులు అయితే ఫిక్స్డ్ రేట్లు అయితే అని చెప్పేసి ఉంటుంది కదా, వాటిలో అయితే ఏం చేయలేమండి. మామూలుగా ఉన్న షాపులో కంపల్సరీగా బేరా ఆడాల్సిందే. మనకి ఒక్కొక్కటి వాళ్ళు 300 అలా అయితే చెప్తున్నారండి. చిన్న చిన్న చైన్స్ కూడాను మనం 100 లేదంటే 120 అలా అడిగినా సరే ఇచ్చేస్తున్నారండి. వాళ్ళు చెప్పినంత ఇచ్చేసామనుకోండి మనం ఈజీగా మోసపోయినట్టే. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇవైతే 50 రూపీస్, కొన్ని అయితే 100 రూపీస్ అలాగైతే ఉన్నాయి బాక్సులలో సెట్టింగ్ అందుకు కూడాను. ఈ చిన్న చిన్న షాపులలో అయితే ఇవి 1 గ్రామ్ గోల్డ్ టైప్లో అందుకు బ్యాంగిల్స్ ఉన్నాయి. అన్నిటిని కూడా అలా చూశాను కానీ ఈ షాప్లో అయితే ఏం కొనలేదండి. ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి, మనకి ఇక్కడ దొరికేలాంటివే. కొత్త మోడల్స్ అవి అయితే ఏం లేవు. ఇంకా తర్వాత ఇక్కడ పూజ సామాగ్రి ఏమన్నా కొందామని చెప్పేసి చూశాను కానీ కాస్ట్ బాగా చెప్తున్నారు. మనకు బేరం ఆడడం కూడా అంత తెలియట్లేదు వాటి గురించి అని చెప్పేసి వదిలేశాను. ఈ సోఫీస్ ఉన్నాయి కదా, ఇవి రెండు చూద్దామని చెప్పేసి అన్నాను. ఒక్కొక్కటి 600 అలా చెప్పారండి. రేట్ బాగా ఎక్కువ ఉందని చెప్పేసి అని ఏవి కొనలేదు. ఒక దండ అయితే తీసుకున్నాను, మా అత్తగారి ఫోటోకు వేసుకోవడానికి అని చెప్పేసి అని తీసుకున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. షాపింగ్ మొత్తం కూడా అయిపోయింది. తర్వాత ఈవినింగ్ 4 o'clock దర్శనం టైం అనమాట. 3 కల్లా వెళ్ళి క్యూలో నిల్చున్నామండి. దర్శనం అయితే 7 వరకు కంప్లీట్ అయిపోయింది. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.